మేము ఆశపడింది ఏంటంటే, ఇక్కడ మిత్రులు మొన్న రోజు మాట్లాడిన దాంట్లో కూడా బనకచర్ల ప్రాజెక్టుని నిర్దిష్టంగా నో అంటున్నారా ఎస్ అంటున్నారా అనేది ఒక స్పష్టత నాకు లేకపోవచ్చు, నేను అర్థం చేసుకోవచ్చు. మేఘా కృష్ణారెడ్డి, చంద్రబాబు, జగన్ మాకు అవసరం లేదు. నీటి ఎద్దడితో ఇబ్బంది పడుతున్నటువంటి మా ప్రజల యొక్క ఆలోచన అవసరాన్ని గొంతెత్తి ఇక్కడ ప్రశ్నించడానికి మేము ఎట్లాంటి వెనక వెయ్యం. ఈ నాగార్జున సాగర్ రైట్ కెనాల్ రైతులు దయవుంచి ఇన్ని లక్షల మంది ప్రయోజనాలు కూడాను మీరు దృష్టిలో ఉంచుకొని, కొన్ని కొన్ని తప్పులు జరగలేదు, వాళ్ళ ప్రభుత్వం అవినీతి చేయలేదు వాళ్ళ,
ముగించండి, సమాధానం చెప్తాం. మీరు చెప్పారు కాబట్టి సమాధానం చెప్తాం, ముగించండి.
కాబట్టి మా ఆలోచనలు కూడా పరిగణలోకి తీసుకొని గుడ్డిగా వ్యతిరేకించకండి దయవుంచి.
వరదయ్య గారు చెప్పిన ప్రతి అక్షరానికి సమాధానం చెప్తా. గుంటూరు జిల్లాలో నుంచుని పల్నాడు గురించి, రైట్ కెనాల్ గురించి సమాధానం చెప్పలేకపోతే నేను వచ్చిందే వేస్ట్. కాబట్టి కొల్లి నాగేశ్వరరావు గారి సంస్మరణ సభ జరిగిన రోజున ఆయనకి మాట్లాడడానికి అవకాశం దొరకలేదు, అప్పటికే లేట్ అయింది కాబట్టి. మీటింగ్ అయిపోయిన తర్వాత వరదయ్య గారు మేమందరం స్టేజ్ దిగి కిందకి వెళ్ళినప్పుడు ఇదే విషయాలను ప్రస్తావించారు ఆయన. ఆ తర్వాత మేము బనకచర్ల మీద 3-4 పత్రికా సమావేశాలు పెట్టాం. మేము అందరం రాయలసీమ పోయి చూసి వచ్చాం. రోజైనా మరి ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుని ఏమండి నా ఉద్దేశం ఇది, మీరు ఏమంటారు అని అడిగినట్లుగా ఫోన్లో మాట్లాడి ఉంటారు. దీనికి సమాధానం ఏంటంటే, అసలు ఇందాక నేను చెప్పింది కూడా అదే. బనకచర్ల ప్రాజెక్టు 2 భాగాలు, పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్, పోలవరం నుంచి బొల్లాపల్లి, బొల్లాపల్లి నుంచి బనకచర్ల. మేము మొదటి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కన్సిస్టెంట్ గా చెప్తా ఉన్నది ఏంటంటే, పోలవరం నుంచి బొల్లాపల్లి విషయంలో ఏ అనుమానం లేదు. ఇన్ని రోజులు చెప్తాంటే ఇప్పుడు తప్పట్లు కొడతారండి? అరే కామన్ సెన్స్ సార్. పోలవరం నుంచి బొల్లాపల్లి విషయంలో ఏ తేడా లేదు. బొల్లాపల్లిలో ఈ 250 టీఎంసీలు పోసి ఎటు తీసుకెళ్తారనేది సమస్య. ఆయన బనకచర్లు తీసుకెళ్తామంటున్నాడు, మేము లేదు గ్రావిటీలో సోమశిలకు తీసుకెళ్ళమంటున్నాం. బనకచర్లకు ఎందుకు వద్దంటున్నాం అంటే మేఘా కృష్ణారెడ్డి గురించి కాదు, బనకచర్లకు తీసుకెళ్తే రాయలసీమకు ఒక్క ఎకరం కూడా అదనంగా ఆయకట్టు రాదు. ఎందుకంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తున్నారు? బనకచర్లకి ఎత్తిపోసి మళ్ళా నుప్పుల వాగు ద్వారా మళ్ళా సోమశిలకు తెస్తారంటారు. ఎవడైనా నీళ్లు ఎత్తిపోసి మళ్ళా కిందకి దింపుకుంటారా? ఇది మేము చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్. అందుకే మేము మొన్న లాస్ట్ సమావేశంలో ఒక మాట చెప్పాం, మేము మాట్లాడేవి కొంచెం టెక్నికల్గా వస్తాయి, ఊరికే ఊరి పేర్లు చెప్పినంత మాత్రాన జనాలకి విజువలైజ్ చేసుకోలేరు. కాబట్టి జాగ్రఫికల్ మ్యాప్ ఎదురుగా పెట్టుకుంటే మీకు ఎత్తులు ఏ ప్రాంతంలో ఎంత ఎత్తు ఉందో తెలుసు. లేకపోతే ఏముంది అటు పోయే బదులు బనకచర్ల తీసుకొస్తున్నాడు, నీకేంటి నష్టం, దూరం ఇంతేగా, అటు జానడే ఉంది ఇటు జానడే ఉంది అనుకుంటా. అది కాదు. బొల్లాపల్లి నుంచి సోమశిలకి గ్రావిటీలో పోతాయి. బొల్లాపల్లి నుంచి బనకచర్ల పోవాలంటే 10 చోట్ల ఎత్తిపోయాలి, 25 కిలోమీటర్లు సొరంగం అవ్వాలి, నల్లమల అడవులను సేకరించాలి. దానివల్ల ఒక ఎకరానికి ఉపయోగం లేదు. ఇంతవరకు అర్థం క్లియర్గా చెప్పాను కదా మీకు. రెండవది, బొల్లాపల్లి రిజర్వాయర్లో నీళ్లు పోసినాడు రైట్ మెయిన్ కెనాలకి కుడి కాలువ కింద ఆయకట్టుకి నీళ్లు గ్యారంటీ.
నాగార్జున సాగర్ కుడి కాలవ రైతుల వెతలు బనకచర్ల వల్ల తీరవు. బొల్లాపల్లిలో నీళ్లు పోస్తే తీరతాయి. బొల్లాపల్లిలో నీళ్లు మేము ప్రతిపాదించేది కూడా బొల్లాపల్లి తీసుకురమ్మనే. బొల్లాపల్లి తర్వాత సోమశిలకు తీసుకుపోండి, రైట్ మెయిన్ కెనాల్ని స్థిరీకరించండి. రైట్ మెయిన్ కెనాల్ కింద ఇంకా 5 లక్షల ఎకరాల ఆయకట్టు, కొత్త ఆయకట్టు ఇవ్వడానికి ప్లాన్లు ఉన్నాయి, కాగితాల మీద బొమ్మలు ఉన్నాయి. అదంతా దీనివల్ల సాధ్యపడుతుంది. బొల్లాపల్లి నుంచి రైట్ మెయిన్ కెనాల్కి నీళ్లు ఇవ్వడమే కాకుండా, స్థిరీకరించడమే కాకుండా ఇంకా 5 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఏది కోస్తా ప్రాంతాల్లో ఉన్నటువంటి మెట్ట ఏరియాల్లో. అలాగే ఏదైనా కారణం వల్ల మీకు వెలిగొండ సాగర్, నల్లమల సాగర్లో నీళ్లు చాలకపోయినా నల్లమల సాగర్ను కూడా ఈ గోదావరి నీళ్లతో నింపుకోవచ్చు. సోమశిల, కండలేరు పెద్ద పెద్ద రిజర్వాయర్లు, వాటిని నింపుకోవచ్చు. కాబట్టి వర్షాలు రాని రోజుల్లో తట్టుకోవడం కోసం నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, పల్నాడు ఏరియాల్లో ఈ రిజర్వాయర్లన్నీ నింపుకోవడానికి పోలవరం నీళ్లు వాడుకోండి అని మేము చెప్తున్నాం. వరదయ్య గారికి మాకు ఎక్కడ వైరుధ్యం ఉంది? పల్నాడు గురించి ఆలోచించకుండా బనకచర్ల గురించి మాట్లాడేంత మూర్ఖుల్లాగా ఉన్నాం. మీరు చెప్పిన దానికి మాకు వైరుధ్యం ఏమి లేదు, మీకు మాకు వైరుధ్యం ఏమి లేదని చెప్తాను.
బొల్లాపల్లి దాకా వస్తే మాకు అభ్యంతరం లేదు, మిగిలింది ఏ మార్గంగా తీసుకెళ్తే మాకు అభ్యంతరం లేదు.
సరే, అందుకే మేము క్లారిటీగా చెప్పింది ఏంటంటే 40 మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి పోలవరం నీళ్ళని 160 మీటర్ల కంటూరుకి దిగువను వాడుకుందాం, అంతే తప్ప 350 మీటర్ల ఎత్తుకు తీసుకెళ్ళొద్దు. It is never going to be viable, economically viable. 4500 మెగావాట్లు కావాలి. ఇది ఒక కాళేశ్వరం. మీరే అన్నారు, ఇందాక ఆయన కూడా అన్నారు, పట్టిసీమ సంవత్సరంలో నిర్మిస్తే కృష్ణా గుంటూరు జిల్లాల్లో కృష్ణా డెల్టా ఎంత స్థిరీకరించబడింది, జూన్ నెలలో నారుమళ్ళు పోసుకుంటే ఎంత లాభం జరిగింది, గోదావరి ఒండ్రు నీళ్ళు వచ్చి ఎంత బాగా పంట పండింది మనందరం చూసాం. దాన్ని ఎప్రిషియేట్ చేసాం. ఆ ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేసినందుకు అందరినీ ఎప్రిషియేట్ చేసాం. ఆ ప్రాజెక్ట్ నీళ్లు తెచ్చినందుకు ఆ ప్రాజెక్ట్ నీళ్లు వాడుకున్న రైతులేమి ఓట్లేసి మళ్ళీ గెలిపించరా, అది వేరే విషయం. బట్ ప్రజలకైతే లాభం జరిగింది. దానికి ఖర్చు పెట్టిన కేవలం 1200 కోట్ల రూపాయలు 2 సంవత్సరాల్లో మొత్తం ప్రాజెక్ట్ ఖర్చు తిరిగి వచ్చింది. కాబట్టి మేము మేఘాకృష్ణారెడ్డి పేరు ఉచ్చరించాం కాబట్టి ఆయనకి ఏదో వ్యతిరేకం అనుకోమాకండి. మాకు ఆయనకి ఏమీ శత్రుత్వం లేదు, మిత్రత్వం లేదు, బంధుత్వం అసలే లేదు. మేమనేది ఒక కాంట్రాక్టర్ ప్రతిపాదించిన ప్రాజెక్టుని 80,000 కోట్లతో అవసరం లేని ప్రాజెక్టుని మీరు ఎట్లా తలకెత్తుకుంటారు? ఇవాళ 10 లక్షల కోట్ల అప్పు ఉంది, ఇంకొక 1,00,000 కోట్లు అప్పు చేస్తారా? 2 లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఇంకొక కాళేశ్వరాన్ని మా మెడకు చుడతారా? మీరు ఉండేది 5 ఏళ్ళు, ఇంకొకటి వస్తే ఇంకొక 5 ఏళ్ళు, మేము 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు దీని ఈ అప్పులు తెచ్చుకుంటూ కూర్చోవాలి. ఎవడమ్మ మొగుడు సొమ్ము అని ప్రజలుగా ప్రశ్నిస్తున్నాం, అంతే తప్ప ఎవరి మీద కోపంతోనో ఇంకొకటో కాదు. ఇంకొకటి ఏమంటారు, వైకుంఠాపురం నీళ్లు వైకుంఠపురం బ్యారేజీని వాళ్ళు ఎందుకు ఆపేశారు? దానికోసం కొన్ని పంపులు కూడా కొన్నారు. ఎందుకు ఆపేశారు? ఎవరు ఆపమన్నారు? పరిపాలనా అనుమతులు కూడా ఇచ్చారు, శంకుస్థాపన చేశారు. ఇవాళకే చెప్తున్నా, వైకుంఠపురంలో బ్యారేజ్ కట్టాలి, లేకపోతే అమరావతి నీటి అవసరాలు తీరవు. వైకుంఠపురం బ్యారేజ్ నుంచి అనుకున్నట్లుగానే ఎత్తిపోసి ఆర్ఎంసీలో పోయండి అంటున్నాం, కుడికాలంలో పోయండి అంటున్నాం. ఇంకొకటి కూడా అడుగుతున్నాం, వెస్ట్ గోదావరి మెట్ట ప్రాంతాలు, కృష్ణా మెట్ట ప్రాంతాలు, గుంటూరు మెట్ట ప్రాంతాలు మీరు తడపకుండా పోలవరం నీళ్లు ఎట్లా దాటిస్తారు ఈ జిల్లాల్లో? అది పద్ధతేనా? ఎవరైనా ఊరుకుంటారా? తెలుగుగంగ ప్రాజెక్టు కట్టినప్పుడు మద్రాసుకు నీళ్లు వెళ్తుంటే మా పొలాలకు నీళ్లు వెళ్లకుండా నువ్వు మద్రాసుకు నీళ్లు ఎట్లా పంపిస్తావు అని అడిగినాడు. దాన్ని అందరం సమర్థించాం. అవును, వాళ్ళ పొలాలకు కూడా నీళ్లు వెళ్లాల్సిందే అన్నాం. కాబట్టి 3-4 టీఎంసీలు మద్రాసుకు పంపించే తెలుగుగంగ ప్రాజెక్టు ఈ రోజున 25 టీఎంసీల నికర జలాలతో రాయలసీమను తడుపుకుంటూ పోతుంది. మన అందరం సంతోషిస్తున్నాం దాన్ని. మరి ఈ రోజున కోస్తా జిల్లాల్లో ఉన్నటువంటి మెట్ట ప్రాంతాలని తడపకుండా గోదావరి నీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తారు? ఎట్లా తీసుకెళ్తారు? కాబట్టి వరదయ్య గారు ఆయన ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోయింది. ఈ మధ్యలో మేము చేసిందంతా సున్నా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన దాన్ని పరీక్షగా గమనించలేదని చెప్పి అర్థమవుతోంది. కాబట్టి గుంటూరు జిల్లాలో నుంచుని ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేని నాడు మేము ఇంట్లో పడుకోవడం లేదు. ఇప్పటికైనా క్లారిఫై చేశామని చెప్పి ఆశిస్తున్నాను. ఇంకెవరికైనా సరే ఈ విషయంలో అనుమానాలు ఉంటే దయచేసి అడగండి.